అట్లాగే ఇక్కడ మనం చేసే దాంట్లో ఎన్నుకోబోయేటటువంటి కమిటీ ప్రతి నెల ఒకసారి కూర్చోండి. కూర్చొని ఈ వా ఈ డివిజన్లో ఏమి సమస్యలు ఉన్నాయి, మనం ఏం పరిష్కారం చేయాలి, మన ప్రయత్నం ఏం చేయాలి అనేది మీకు మీరు మాట్లాడుకోండి. కమిటీలో మాట్లాడుకొని కార్యక్రమం దగ్గరికి వెళ్ళి, ప్రజల దగ్గరికి వెళ్ళి, ప్రజలు తీసుకొని వెళ్ళి సచివాలయం దగ్గర ప్రయత్నం చేయండి. అలాగే ప్రతి కమ్యూనిస్టు ప్రజల తలలో నాలుకలాగా మసులుకోవాలి. ప్రజా సమస్యల పద్ధతుల్లో మన కార్యాచరణ ఉండాలి. ఎందుకు చెప్తున్నానంటే, ఇది టీడీపీ వాళ్ళు వాళ్ళ అధినాయకుడు చెప్పినప్పుడు వస్తారు, జగన్మోహన్ రెడ్డి చెప్పినప్పుడు వైసీపీ అని వస్తారు. మనకట్ట కాదు, మనకు మనమే ప్రజానాయకులు, ప్రజలే ఈ పార్టీ. ఇవాళ ప్రాంతీయ పార్టీలు, బూర్జువా పార్టీలు వ్యక్తి స్వామ్యంతో నడుస్తూ ఉంటాయి. చంద్రబాబు కనుసన్నల్లో, లోకేష్ కనుసన్నల్లో టీడీపీ నడుస్తుంది, పవన్ కళ్యాణ్ కనుసన్నల్లో జనసేన నడుస్తుంది. ప్రజలే నాయకులు. పార్టీ నాయకత్వం అంటే ప్రజల్లో నుంచే పుట్టుకొని వస్తారు తప్ప ఆకాశంలోంచి ఊడిపడరు. ఎవడు బాగా కష్టపడి పనిచేస్తే వాళ్ళే నాయకులు అవుతారు.